ప్రముఖ bollywood హీరో salman khan ఈ మధ్యనే జరిగిన IIFA 2022 press conference లో హాజరైన సంగతి తెలిసిందే. ఆ సందర్భంగా మాట్లాడుతూ bollywood సినిమాల గురించి కొన్ని ఆసక్తికరమైన స్టేట్మెంట్లు చేశారు సల్మాన్. అలాగే మెగా కుటుంబంతో salman khan కు మంచి సాన్నిహిత్యం ఉంది. తాజాగా ఈ ఈవెంట్ లో మాట్లాడుతూ salman khan మెగా కుటుంబంతో తన బంధం గురించి కూడా చెప్పుకొచ్చారు. ram charan కూడా నాకు చాలా మంచి స్నేహితుడు. ట్రిపుల్ ఆర్ సినిమాలో చాలా బాగా నటించారు. పుట్టినరోజు మరియు ట్రిపుల్ ఆర్ సక్సెస్ గురించి కూడా శుభాకాంక్షలు తెలిపాను. చరణ్ ను చూస్తే నాకు చాలా గర్వంగా అనిపిస్తోంది అని అన్నారు salman khan. మన సినిమాలు ఎందుకు సౌత్ ఇండస్ట్రీలో బాగా ఆడటం లేదు అని అనిపిస్తూ ఉంటుంది. సౌత్ సినిమాలు మాత్రం ఇక్కడ చాలా బాగా ఆడుతున్నాయి. సౌత్ ఇండస్ట్రీలో ఎక్కువగా హీరోయిజం ఉండే సినిమాలు తీస్తున్నారు. నేను చిరంజీవి గారితో ఒక సౌత్ సినిమాలో నటిస్తున్నాను. వాళ్ళ స్టైల్ ఆఫ్ మేకింగ్ చాలా విభిన్నంగా ఉంటుంది. సౌత్ లో రైటర్లు కూడా చాలా కష్టపడి అందమైన కాన్సెప్టులతో ముందుకొస్తున్నారు. మనం కూడా అలాంటి సినిమాలు చేస్తూ ఉండాలి. ఒక సినిమా చూడగానే రోమాలు నిక్కబొడుచుకునే విధంగా ఉండాలి అని అన్నారు salman khan.